ఎక్కువ బస్సులు అయ్యే కట్టారు. అంటే సెలెక్ట్ చేసుకు ఎక్కాలి. నేను చెప్పే ఇంతకు ముందు కూడా, మహిళలు ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్ స్టాండ్లో మహిళలకు ఉచితంగా వెళ్ళే బస్సు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఏ ఊరు బస్సు వచ్చి ఆ ఊరు ఎక్కుతారు వాళ్ళు, ఎక్కితే టికెట్ కొడతారు వాళ్ళు. ఇది మోసం, చీటింగ్, స్త్రీ శక్తి కాదు ఇది. స్త్రీలను అవమానపరిచేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అంతకు ముందేమో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇప్పుడేమో ఆ బోర్డు పెట్టిన బస్సుకే ఎక్కాలి, ఆ వచ్చేదాకా ఇక్కడే కూర్చోవాలి. అసలు తిట్టించిందే చంద్రబాబు, లోకేష్ కలిపి. ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ మళ్ళా పైకి వచ్చి సినిమాల్లో నెంబర్ 1 అయ్యో, తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మా తాత ఆస్తిది నేనే వారసుని అంటాడేమని భయపడి చచ్చిపోతున్నారు వాళ్ళు. అందుకని వీళ్ళందరూ ఎవరు, చంద్రబాబు, భువనేశ్వరి గారు, లోకేష్, లోకేష్ మామ హరికృష్ణ, హరికృష్ణ గారు, లోకేష్ మామ బాలకృష్ణ, ఈ నలుగురు కలిసి కుట్ర చేసి జూనియర్ ఎన్టీఆర్ని తొక్కాలి అని నిర్ణయించుకున్నారు. అదే విషయాలను పాపం ఆ వెంకటేశ్వర ప్రసాద్, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేత చెప్పించారు. చెప్పించకపోతే కేసు రిజిస్టర్ చేసి లోపలేయాలి అంతే. ఎన్టీ రామారావుని దించేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు పక్కన నిలబడి ధైర్యంగా ఎదుర్కొని తండ్రిని కూడా కాదని శవం దగ్గర ఫైట్ చేసి బావకు పవర్ ఇచ్చాడు. ఇచ్చేదానికి పనికొచ్చాడు. అందుకని తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టుకున్నాడు రవాణా శాఖ మంత్రిగా. అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, రవాణా శాఖ మంత్రిగా పెట్టుకున్నాడు. తర్వాత ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి పీకి పారేశాడు, తొక్కి పారేశాడు. శ్రీమద్ రమారమణ గోవిందో వెళ్ళిపోయాడు వెనక్కి. అక్కడ దాకా ఎందుకు, ఈ జూనియర్ ఎన్టీఆర్నే ఇవాళ నీ సినిమాలు ఆడనివ్వం, ఎవడు ఈ జూనియర్ ఎన్టీఆర్ ఇంకేయో మాట్లాడారు. నేను మాట్లాడటం బాగోదు మైకి ముందు, ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడాడు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని 2009లో చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వినియోగించుకున్నాడా లేదా? శ్రీకాకుళం నుంచి ప్రచారం చేసుకుంటూ వచ్చాడు బస్సు మీద. వచ్చినది యాక్సిడెంట్ అయింది, పాపం బెడ్ రెస్ట్కి వెళ్ళిపోయాడు, చాలా సివియర్గా యాక్సిడెంట్ అయింది. అప్పుడు వాడుకున్నాడు, వదిలేశాడు. వాడుకుని వదిలేయటం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ప్రపంచంలో ఎవరికి తెలియదు. ఈ రెండు ఉదాహరణలే కాదు, చాలా ఉదాహరణలు ఇటు చెప్పుకుంటూ పోతే సాయంత్రం దాకా వాడుకుని వదిలేసినటువంటి ఉదాహరణలు చెబుతూనే ఉంటాం. కొన్ని వందలు, వేలు, లక్షలు కూడా వాడుకోవటం, వదిలేయటం, మోసం చేయటం, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి తత్వం. ఎన్టీ రామారావు గారి కుటుంబంలో ఉన్న వారసులందరినీ వాడుకుని వదిలేశాడు. తన కొడుకు, అసమర్థుడైన కొడుకుని రాజుగా చేయటం కోసం అనేక మందిని క్రూరంగా తొక్కేసేటటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.